ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయానికి వెళ్లారు. ఒకడు మత గురువు, మరి ఒకడు సుంకరి. మత గురువు నిలబడి ధీమాగా ఇలా ప్రార్థించాడు: దేవా, నీకు వందనాలు. అందరిలా నేను పేరాశాపరుణ్ణి, కపటిని, వ్యభిచారిని కాదు. ఈ సుంకరి వలె నేను లేనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. వారానికి రెండుసార్లు ఉపవాసముంటూ నా రాబడిలో పదవంతు చెల్లిస్తున్నాను. కాని సుంకరి దూరంగా నిలబడి ఆకాశం వైపు కనులెత్తే ధైర్యం కూడా లేక తన రొమ్ములు కొట్టుకునుచు, దేవా, పాపినైన నన్ను కరుణించు అన్నాడు. ఇంటికి వెళుతూ వీరిరువురిలో ఎవరు దేవునితో సరైన సంబంధం కలిగి వెళ్లారు? మతగురువా? కాదు, సుంకరే. తనను తాను హెచ్చించుకునే ప్రతివాడు తగ్గించబడతాడు, తగ్గించుకునే ప్రతివాడు హెచ్చింపబడతాడు. పడవను ముందు లోతునకు నడిపించండి. నీవు నీతో ఉన్నవారు మీ వలలు విసిరి చేపలు పట్టండి.
ఓ బోధక, మేము రాత్రంతా ఎంతో ప్రయాసపడ్డాం, ఏమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున మేమిప్పుడు వలలు వేస్తాం. అరే యాకోబు, యోహాను రండి. ఒరే యాకోబు!